మూతి చిన్నగా ఉంది కాబట్టి.
एक ఫోటో మారుతుంది. గుర్తుపట్టాలంటే సార్, ఎందుకంటే దాని పంటిలో బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి. అస్సలాము అలైకుం ఎవ్రీవన్, Pamula Aziz snake catcher YouTube ఛానల్లో మీ స్వాగతం. నమస్తే, కించు ససరేకలు వణకం. అయితే మాది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం, గోనెగండ్ల నుంచి ఇక్కడ ఎమ్నూరు తాలూకా అన్న, ఎమ్నూరు తాలూకు వచ్చినాను.
ఎమ్నూరు
అయితే అన్న నాకు ఫోన్ చేయడం జరిగింది. ఏం పేరు సార్ మీరు?
నాగరాజు.
నాగరాజ్ సార్ ఫోన్ చేయడం నాకు జరిగింది. అయితే వచ్చినాను. ఇక్కడ ఇంట్లో ఒక పాము ఉందంట, అది ఒక కప్పని తింటూ ఉంటే నాకు అన్న ఫోన్ చేయడం, సార్ ఫోన్ చేయడం జరిగింది. అయితే వచ్చినాను, దానికి రెస్క్యూ చేస్తున్నా. రెస్క్యూ చేసే టైంలో కూడా ప్రమాదం జరగవచ్చు, జరగకపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వాటర్ పనిలే సార్? అవును సార్,
ఇక్కడ
ఇది డబ్బాలు గడ్డది.
దుక్కిన పడేసింది సార్.
ఏ పాము జలపోతులు అనుకుంటే.
బాబాయ్ చూస్తాడా వీరేశన్న నాకు అప్పుడే చెప్పా.
మొన్న చూచి వీరేశం
నాగబాంబులాగలే ఉంది, సేమ్ సేమ్ నాగబాంబులాగలే ఉంది, కానీ నాగబాంబు కాదు అది.
చెప్పినా నీకు ఫోన్ చేస్తే నీకు ఫోన్ నెంబర్ తీసుకునే
కాదంట, చూసారా? చూసి చెప్తే
సేమ్ నాగబాంబులాగలే కనబడింది.
అందుకే నీకు ఫోన్ చేసినదా, నా ముట్టొద్దండి ఎవరు అని చెప్పి.
అవునమ్మా, అవునవును. అది వాస్తవంగా చెప్పాలంటే వాటర్ snake సార్ అది.
వాటర్ స్నేకా?
వాటర్ snake ఎప్పుడైతే అది కప్పలు ఉంటాయో అది తినడానికి వస్తాయి.
ఆహా,
అంటే ఈ మధ్యన ఏడ తడి తేమ ఎక్కువ ఉంటుంది అండి, వాటర్ పాయింట్ కదా అది.
ఎక్కువ అయిందిలే తేమ.
అవునవును.
తడి తేమలకి ఎక్కడ బయట ఉంటుంది ఇది.
ఆహా,
ఈ ఏదైనా కప్ప బుడుకులాడుకుంటా ఎలాగనో కప్పనో బుడుకులాడుకుంటూ వస్తుంది అనమాట. అది తిని అక్కడ పనుకునిందాడు.
ఓకే ఓకే.
నేను కూడా చూసి నాగంపామే అనుకున్నాను.
ఆహా,
తీరా ఇప్పుడు తర్వాత అక్కడ తలకాయ చూసిన తర్వాత వాటర్ snake అని నాకు గుర్తింపు అనమాట.
వాటర్ స్నేకా?
అట్లా అమ్మ చెప్పింది కూడా కరెక్టే.
ఓకే ఓకే.
లేదు నా వీళ్ళు చెప్పి నాకు ఈ ఫోన్ నెంబర్ మీ నెంబరు.
ఏ వాళ్ళు ఏమంటారు?
నువ్వు ఊరుకుండు, నన్ను ఫోన్ నెంబర్ తీసుకునే చెప్తున్నా నేను.
అతను ఫోన్ పడదు.
మగ వచ్చింది సార్, అదే చిన్నదే కదా సార్, పెద్దదే?
బాగా
నాకు పాప ఏ సార్, వాటర్ snake?
వాటర్ snake ఇది.
ఏ విషం విషం ఉండదా?
ఉండదు సార్, ఉండదు, విషం ఉండదు, దీంట్లో విషం ఉండదు.
ఆహా,
కాకపోయినా సేమ్ నాగమామలాగా ఇది కూడా పడిగా ఒక రకంగా లేపుతుంది అనమాట.
ఆహా.
అట్లా తలకాయ పైకి లేపి చూస్తానే.
ఎట్లా ఎట్లా గుర్తుపట్టాలి దీన్ని?
అంటే ఇప్పుడు ఈ దీనికి సిమ్టమ్ అంత బటన్ అంత మాత్రం నాగమామలాగలే, నాగబాంబులాగలే కింద గుర్తుపట్టాల మనం.
ఎట్లా?
ఇట్లా గుర్తుపట్టాలంటే సార్, ఇప్పుడు నాగంబాంబులాగలే ఇది చర్మం సేమ్ అట్లే కనపడుతుంది కదా.
ఆహా,
ఇది నాగంబాము కొంచెం నలుపు తెలుపు ఎరుపు ఉంటుంది అనమాట.
ఆహా,
ఇది కూడా నలుపు తెలుపు ఎరుపు ఉంది, కాకపోయినా తలకాయ సన్నగా ఉంది అనమాట. ఇది కొంచెం కడుపు పక్కన ఆడోటి ఆడోటి నల్ల నల్ల మచ్చలు కనపడుతుంటది.
ఆహా. నల్లగా నల్లగా.
నల్ల నల్లగా మచ్చలు కనపడుతున్నాడు.
ఆహా,
అది వాటి వచ్చేసి ఆడ ఎర్ర ఎర్రగా మచ్చలు కూడా కనపడుతారు పైన.
ఆహా,
అంటే కొన్ని దీంట్లో కామన్ డ్రింకర్లో కూడా ఉంటాయన్నమాట, అట్లా కనపడుతుంది ఇది.
ఆహా. ఓకే.
అది కూడా నాన్ మినిమస్ అనుకో, అట్లా కనపడుతుంది అనమాట ఇది.
ఆహా,
కాకపోతే ఇది డ్రింకట్ కాదు, వాటర్ snake అనమాట.
ఆహా. వాటర్ snake అయితే.
సేమ్ నాగంబాంబులాగే ఉంటుంది ఇది.
ఆహా,
సేమ్ నాగంబాంబు ఎట్లా ఉంటుందో అలాగే ఉంటుంది. కింద కూడా మీరు కింద చూడండి, కింద చూస్తే కూడా ఈ బటన్స్, ఈ లైన్స్ కూడా సేమ్ ఈ కాళ్ళు అనమాట. ఈ లైన్స్ ఇవి కూడా సేమ్ నాగమామలాగే కనబడుతుంది.
ఆహా, ఆహా.
ఇప్పుడు అమ్మ కూడా చూసి నాగమామే అనింది అనమాట. నేను కూడా వచ్చి చూసే వరకు నాగమామే అనుకున్నా. తర్వాత తీరా అవతల పోయి తలకాయ చూసిన తర్వాత వాటర్
తలకాయ చిన్నగా ఉన్నందుకు చాలా సేపు అయింది. కప్ప లావు కాలు మింగే చాలా ఇబ్బంది పడింది.
చాలా. అవును సార్, అవును సార్. ఇప్పుడు లేదమ్మా, లేదమ్మా,
అన్నా ఈడు సర్దండి అన్నా.
పడిపోతారు పోతారు.
ఇది తినింది కాబట్టి పెడతాను పోలేదుగా, నాగమ్మామలాగా తలకాయలు ఎత్తుంటదిగా, అట్లా అట్లా తలకాయలు ఎత్తానే ఉంటుంది అనమాట. అది అట్లా తలకాయలు ఎత్తు ఎగురుతూ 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 పోతుంది అనమాట.
ఎగురుతుంది ఇది.
ఎగురుతుంది. నాకు తెలిసిన కాడికి ఇది కప్ప ఉంటుందో ఎలక ఉంటుందో. ఎలకలు ఉన్నాయా సార్?
కప్ప కప్ప కప్ప
అవును, కప్పలే కప్పలే అంతే.
నేను చూసినా చాలాసేపే నేను
అదే అందులో దేవుడు దీన్ని కూడా ఆహారం తినడానికి కడుపు ఇచ్చినాడు కదా.
నేను చంపకూడదని నేను పట్టించిన అనుకుంటున్నాను.
అవును సార్, అవును. ఆకలి తట్టుకోలేక వచ్చి కప్పని మింగి అలా పండుకునింది అనమాట.
ఫస్ట్ పట్టుకుంది, నడుము పట్టుకుంది, మింగ కాలే, దాన్ని తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఆట ఆడి దాన్ని అసలు చాలా చాలా కాపింది.
అవునవునవును, చాలా లావు కప్ప మింగింది ఇది, సన్నది మింగలేదు,
లేదు
మాట మాట వాళ్ళకి ఆయన అబ్బాయి పట్టినప్పటి నుంచి పట్టాడు దాన్ని నాకు.
చాలా లావు కప్ప. అది కొరికినా ఏముంటుంది సార్, మన బ్లేడ్ దిగినట్టు దిగుతుంది, విషం ఉండదు దీంట్లో, విషం ఉండదు.
అంతేనా? ఓకే ఓకే.
కాకపోయినా తలకాయ మాత్రం సేమ్ నాగబాములకులే.
నాగపాము లెక్కే.
నాగుబాము ఎట్లా ఉంటుందో తలకాయ అలాగే కనపడుతుంది. అమ్మ చూసి నాగుబామే అనింది కదా.
లేదు, నేను video తీసింటే
లేదు మాకేం తెలీదు పక్కన వాళ్ళకి.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా,
చెప్పినాడు నాకు చూపిస్తే నేను ఫోన్ చేయండి, నీ నెంబర్ తీసుకుంటే నేను వేరే వాళ్ళని అడిగి నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తుంది నీకు.
అవునమ్మా, అవునమ్మా, కరెక్ట్ అమ్మా, కరెక్ట్. అవునమ్మా, సేమ్ నాగుబాములకులే దీని తలకాయ కూడా అట్లే కనపడుతుంది హెడ్. కాకపోయినా తీరా చూస్తే వాటర్ snake.
బ్యాగ్
ఫ్రెండ్స్, మీరు చూస్తుంది ఇండియన్ వాటర్ snake. ఇది తెలుగులో వచ్చేసి నీరుగట్ట అంటారు, హిందీలో వచ్చేసి చిక్కడికిల్ బ్యాగ్ కూడా అంటారు అనమాట. కాకపోతే non venomous, non poison, no venomous. ఇది ఏమంటే ఇది విషం లేని పాము, కొరికితే కూడా మన బ్లేడ్ కాట్లు ఎట్లా పడతావో అట్లా కాట్లు పడతాయి. కాకపోయినా విషం ఉండదు, నాన్ వెనమస్ నాన్ పాయిజన్ కాబట్టి. కాకపోయినా దీన్ని గుర్తించాల, చాలా మంది నాగంపాము అని చూసి దీనికి భయపడతారు. కాకపోయినా దీని తలకాయ సన్నగా ఉంటుంది, అంటే బటన్స్ నాగబాములాగే ఉంటుంది, కాడాడ ఒకటి నల్లగా తెల్లగా మచ్చలు ఉంటాయి కాబట్టి.
తింటే సంసారం అమ్మ అనుకునేది
నేను ఏమనుకుంటాను
కాకపోయినా ఈ పాములు వచ్చేసి ఎక్కడైతే బురద తేమ
నిన్ననే పూజ నిన్నే పూజ చేయలేదమ్మా.
నా నోరు చూసి
ఉంటుందో బురద తేమల కాడే ఉంటుంది అనమాట. ఇది ఒక మురికాలో కావచ్చు, ఒకలా డ్రైనేజ్ కావచ్చు, లేకపోతే ఎక్కడైనా బురద అంటే చెట్ల కింద ఒక తేమ ఉండొచ్చు, అట్లా తన దాపెట్టుకొని ఉంటుంది. ఇది ఆహారం లేక ఎతుకు వస్తుంది అనమాట. ఎతుకుతూ వచ్చింది, వస్తే ఇంట్లో కప్ప కనబడింది. కాకపోయినా సారాలది వాటర్ పాయింట్ ఉంది, వాటర్ పాయింట్లో ఒక కప్ప ఉంటే కప్పని తిని అక్కడ పండుకునింది అనమాట. పండుకుంటే వీళ్ళు నాగబామ అని చెప్పి సార్ వాళ్ళు మాకు ఫోన్ చేయడం జరిగింది. మేము వచ్చినాము, తీరా చూస్తే వాటర్ snake అనమాట.
అందుకే ఎవరిని ఎక్కువ ఏమని కూడా
చిన్నది ఉంటే ఉండే ఒక డబ్బా అట్లా
ఒక ఎగురుతా ఒకసారి ఎగురుతా లేకుంటే.
ఎగురుతుంది, ఎగురుకుంటూ పోతుంది అనమాట. బల ఎగురుతుంది, ఇది జంప్ చేస్తుంది అట్లా అలా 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 జంప్ చేసుకుంటూ పోతుంది అనమాట.
ఇప్పుడు చూస్తే మా తిన్నందుకు ఇంత ఎగురుతూ తినకుండా ఎంత ఎగురుతుందో.
మేము కూడా ఇంత ధైర్యంగా ఎందుకు పట్టుకున్నాం అంటే విషం లేని పాము కదా. విషం ఉన్న పాము అయితే మేము కూడా ఇట్లా పట్టుకోమన్నమాట, మనం జాగ్రత్త పట్టుకుంటాం అనమాట.
అటు ఎక్కించుకోవు ఎక్కించుకోవు.
అట్లా ఇది ఒకవేళ కొరికింది అనుకో మనకేం పెద్ద బాధ ఉండదు, విషం లేకుంటుంది కాబట్టి మనం ఏం చేయలేదు.
చూడదు ఏం కూడా కొంచెం మళ్ళీ అది
లేకపోతే ఎందుకంటే దాని పంటిలో బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి ఓన్లీ ట్రీటింగ్ చేసుకుంటే చాలు అనమాట, అంతే.
ఒక ఎంజాయ్.
లేదా ధైర్యంగా ఉండమంటే అది కూడా అవసరం లేదు.
కనపడుతుంది.
మూతి చిన్నగా ఉంది కాబట్టి
ఫోటో మారుతుంది.
రేపు వీలు తెచ్చేస్తే చుట్టూ.
నీళ్ళు వచ్చేటప్పుడు అన్ని కొట్టుకొని వస్తాయన్న, పాములు చేపలు అన్ని కొట్టుకొని వస్తాయి అక్కడి నుంచి అంత పైన.
అవునమ్మా, ఇక్కడ నీళ్ళు వస్తాయమ్మా?
పెద్ద కాలం
నీళ్ళు
అయ్యో, చెరువు
వస్తుంది.
వస్తాయి.
ఉన్నట్లే ఇంకా
అరే రే రే, పెద్దకాలం నీళ్ళు వస్తాయి ఇక్కడ.
అది
అంత చెరువు
అదే అదే
అదొకటి ఇప్పుడు ఇండ్లు కట్టినప్పటి నుంచి నీళ్ళు ఎక్కడ ఎక్కువయింది,
ఉన్నట్టు ఉంటాయి.
అవునమ్మా, ఎక్కడ నీళ్ళు అక్కడ అంటే బురద తేమకి ఎక్కువ ఉంటామమ్మా, ఇక్కడ తేమలకే
అదే
నీళ్ళు చల్లడము ఎక్కువ అయ్యింది.
ఉండేది ఇది. అవునమ్మా,
నాలుగు చాలా ఎప్పుడు రాలేదు, ఇదే రావడం ఫస్ట్ టైం.
చెరువు ఉన్నట్టు ఉంటాయి.
ఎప్పుడు రాలేదు అసలు మాకు.
అవునవును. లేదు ఇప్పుడు మీది వాటర్ పాయింట్ కాబట్టి రావనుకోండి, అక్కడ కప్పలు ఉన్నాయి కదా, ఆ
లేదు, 1-2 ఇయర్సే.
కప్పల్ మీద.
కప్పలు తినడానికి వచ్చింది ఇది. ఎక్కడ ఆహారం లేక వచ్చింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ పాయింట్ లో సారు, ఏం సార్ మీ పేరు? ఇక్కడ వాటర్ పాయింట్ లో నాగరాజ్ సారు ఇంట్లో నేను వాటర్ snake అంటే నీరుగడ్డ రిస్క్ చేసి పట్టుకున్నాము. తీసుకుపోయి ఎక్కడైనా మంచి అడవులో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మా పని మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఆకుండా నొక్కండి. మా ఛానల్ పేరు వచ్చేసి Pamula Aziz snake catcher. జై హింద్, జై భారత్.